నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. పంట మారినా ప్రయోజనం లేదు, మార్కెట్ మాయాజాలంతో కరివేపాకు రైతుల కష్టాలు పట్టించుకోని సుగంధ ద్రవ్యాల బోర్డు. చిలకలూరిపేట గ్రామీణ ఎడ్లపాడు కట్టుబడివారిపాలెంలో సాగు చేస్తున్న కరివేపాకు, పత్తి, మిర్చి తదితర వాణిజ్య పంటలు సాగు చేసి నష్టపోతున్న రైతులు కరివేపాకు సాగుతో తమ కష్టాలు తొలగుతాయని భావించారు. అయితే మార్కెట్ మాయాజాలంతో నష్టాలు మిగులుతున్నాయి. మండలంలోని కట్టుబడివారిపాలేనికి చెందిన రైతులు రామిశెట్టి వెంకటరావు, బొమ్మసాని కోటయ్య, చెన్నంశెట్టి నాగాంజనేయులు, చామకూరి ఉషయ్య, ఉప్పు బ్రహ్మం, తిమ్మిశెట్టి బలరాం, ముత్యాల వెంకట్రావు, వీరబ్రహ్మం తదితరులు 150 నుంచి 200 ఎకరాల్లో కరివేపాకు సాగు చేపట్టారు. వడ్లమూడి నుంచి నాణ్యమైన విత్తనాలు తెచ్చుకుంటున్నారు. ఎకరాకు 1,00,000 పెట్టుబడి పెడుతున్నారు. పంట వేసిన 6 నెలలకు మొదటి కోత వస్తోంది. 5 నుంచి 6 టన్నులు దిగుబడి ఉంటుంది. ఏడాదికి 4 కోతలు ఉంటాయి. ఏటా దిగుబడి పెరుగుతూ ఎకరాకు ఏటా 30 నుంచి 35 టన్నులు దిగుబడి వస్తుంది. అక్టోబరు నుంచి జనవరి వరకు ధర కిలో 25 రూపాయలు నుంచి 30 రూపాయలు వరకు ఉంటుంది. మిగిలిన నెలల్లో కిలో 2 రూపాయలు నుంచి 10 రూపాయలు వరకు ఉంటుంది. కరివేపాకు మార్కెట్ వడ్లమూడి, విజయవాడ, గుంటూరు, కుంచనపల్లి తదితర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున నడుస్తోంది. కుంచనపల్లి, తాడిపర్తి ప్రాంతాల్లో గిరాకీ బాగా ఉంటే రైతులకు మంచి ధర వస్తుంది. అయితే మార్కెట్ మాయాజాలంతో తీవ్రంగా నష్టపోతున్నామని, దీంతో పాటు తెల్లదోమ, మచ్చ తెగుళ్లు తదితర కీటకాల బెడదతో ఖర్చు విపరీతంగా పెరిగిందని రైతులు వాపోతున్నారు. సమీపంలోనే ఎడ్లపాడు వద్ద సుగంధ ద్రవ్యాల పార్కు ఉన్నా ప్రోత్సాహం, మార్కెట్ సౌకర్యం కల్పించడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కష్టపడుతున్నా ఫలితం లేదు. చామకూరి గోపాలరావు అనే రైతు మాట్లాడుతూ, 2.5 ఎకరాల్లో కరివేపాకు సాగు చేశాను. కౌలుకు తీసుకోవడంతో అదనంగా ఎకరాకు 35,000 పెట్టుబడి పెరిగింది. పొలం వద్దే కనిపెట్టుకుని నాణ్యమైన కరివేపాకు పండించేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాను. అయితే క్రిమి కీటకాల బెడద నష్టపరుస్తోంది. కలుపు కూడా ఎక్కువగా ఉండటంతో కూలీల ఖర్చు పెరుగుతోంది. తీరా మంచి దిగుబడి సాగిస్తున్నా మార్కెట్ సౌకర్యం లేకపోవడంతో నష్టపోతున్నాం అని వాపోయారు. మార్కెట్ సౌకర్యం లేక ఇబ్బందిగా మారింది. ఎం వీరబ్రహ్మం అనే రైతు మాట్లాడుతూ, 200 ఎకరాల్లో కరివేపాకు సాగు చేస్తున్నాం. ఈ సాగు సుగంధ ద్రవ్యాల బోర్డులోకి వస్తుంది. సమీపంలోని ఎడ్లపాడులో పార్కు ఉన్నా అధికారులు తొంగి కూడా చూడరు. ప్రోత్సాహం లేదు. రాయితీపై విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందించి ఆదుకుంటే సాగు మరింతగా పెరుగుతోంది.
దీంతోపాటు మార్కెట్ సౌకర్యం అందుబాటులో లేకపోవడం ఇబ్బందిగా మారింది. ఇప్పటికైనా ప్రభుత్వం రైతుల కష్టాలు తొలగేలా చర్యలు చేపట్టాలి అని అన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.